నమస్తే, welcome to People TV News. Kukatpally police station పరిధి వివేకానంద నగర్లో వెస్ట్ బెంగాల్ కలకత్తా నుండి భవన నిర్మాణ పనుల నిమిత్తం విచ్చేసిన కార్మికుడి కుమారుడు జంతర్ని పక్కనే పండ్ల వ్యాపారం చేసుకునే ఓ యువకుడు గత వారం రోజులుగా చిన్నారిని పండ్లు ఇస్తూ మచ్చిక చేసుకుని నోరు మూసి కత్తితో బెదిరించి బలవంతంగా బాత్రూంలోకి తీసుకెళ్లి లైంగికంగా దాడికి యత్నించడంతో బాలుడు కేకలు వేశాడు. అప్రమత్తమైన స్థానికులు, కుటుంబ సభ్యులు అతడిని బంధించి దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
वो तो छोटा बच्चा, हम लोग तो ऊपर काम कर वही तो बोला, हम लोग थोड़ी देखा, हम लोग थोड़ी किसी को वो बच्चा को लेकर बच्चा
भाई, सही करा दी नो, तुम गलत बोल रहे हो। बच्चा झूठ नहीं बोल, बच्चा ही बच्चा नहीं, इन लोग पूरे काम पे थे। हाँ, वैसा नको करो गलत।
आपका नंबर दे दो। वो बच्चा का मुंह बंद करके लेके गया था।
नको करो जी। क्या समझ रहे, क्या छोटी बात समझ रहे तुम बच्चे?
फिर रूम पे जाके देखा, वो उन लोग उधर खड़ा है। फिर मैं पूछा क्या हुआ, बोल रहे हैं ऐसे ऐसे हुआ। वो बोल रहे मम्मी मैं इधर बैठा था, फिर मेरे को ऐसे धक्का मार मार के लेटरिन में लेके गया, फिर मेरा मुंह ऐसे दबाया, फिर चाकू लेके आया, फिर वो उधर मुंह दबा के बैठा था। फिर मेरे जेठ आया, वो क्या किया, दरवाजा लात मारा, क्या इतना देर से बंद है। फिर वो खोला, वो आदमी भाग गया, फिर उधर से फिर चला गया, फिर पकड़ नहीं पाया।
बच्चे को वहीं छोड़ के भाग गए?
हाँ, बच्चे को उधर छोड़ के भाग गया वो आदमी।
सही सही बोलो।
हाँ, दो आदमी थे, एक आदमी बाहर था, एक आदमी वो था, वो आदमी।
एक आदमी बाहर था, एक अंदर बच्चे किडनैप करने आया।
हाँ, ये था भीतर, बाथरूम के भीतर था।
हाँ, वही बोल रहा ना बच्चे।
फिर मैं अभी इधर आया, ये देखा,
उधर देखो, उधर देखो, देख के बोलो, तुम सही सही बोलो।
मैं इधर आया, मैं बोल रहा, मेरा लड़का बोल रहा मम्मी वो आदमी है।
ఆడుకుంటుంటే వీళ్ళిద్దరు వచ్చారంట. ఇద్దరు వచ్చి పిల్లోని తీసుకుపోయి మూతి మూసేసి చాకు చూపించాడంట. ఆయన ఒకడు, ఇంకో ఆయన బయట ఉన్నాడు, ఈయన లోపలికి వచ్చాడు. అంతల్లే వాళ్ళ బావ వచ్చి పిల్లోని చూస్తే లాకెందుకు ఉందని చూశాడంట. చూస్తే అప్పుడు పిల్లోడు లోపలి వదిలేసి ఈయన బయటకు పారిపోయాడంట. బయట ఇంకో ఆయన ఉన్నాడు, ఈయన ఇద్దరు పారిపోయారంట. అప్పుడు వాళ్ళ అమ్మ పోయి పిల్లోని పట్టుకుంది. అక్కడే ఉంటారంట. పిల్లోడు అక్కడ ఆడుకుంటాడు. ఈమె పనికి వచ్చేసింది. పిల్లోడు అక్కడ ఆడుకుంటుంటే వాళ్ళ బావ వెళ్ళాడంట రూమ్ దగ్గరికి. పిల్లోడు కనిపించట్లేదని చూస్తే వాడు బాత్రూంలో ఉన్నట్ట. అప్పుడు ఈయన కూడా బయటకు వెళ్ళిపోయాడంట, ఉరికాడంట.
బయట ఊరు ఎక్కడది అది?
ఎక్కడ మీది? బంగాళా?
బంగాల్, బంగాల్.
బంగాల్ నుంచి వచ్చారు సార్, పని చేయడానికి వచ్చారు వాళ్ళు.
కలకత్తా, కలకత్తా.
కలకత్తా, బంగాల్.
ఇక్కడ సెంటరింగ్ పని చేయడానికి వచ్చిర్రు.
ఆ సెంటరింగ్ పని, ఇది మాల్ పని అని చేస్తారు వాళ్ళు.